హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు మంచి సలహా కాదు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు సమర్థులైన మంత్రుల సలహా పొందిన మీదటనే ఈ శ్రమకు ఒడిగట్టావనుకుంటాను. కానీ ఎంత సమర్థుడైన మంత్రి అయినప్పటికీ ఒక్కొక్కసారి తప్పుడు సలహా ఇవ్వవచ్చు. ఆ సలహా నిరుపయోగము కావచ్చు. అందుకు నిదర్శనంగా నీకు మణికేత మహారాజు వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మణిపురాన్ని ఏలిన మణికేత మహారాజుకు లేకలేక మణిమంజరి అనే కూతురు పుట్టింది. ఆమెను తల్లిదండ్రులు మితిమీరిన గారాబంతో పెంకెగా తయారు చేశారు. చిన్నతనం నుంచి కూడా ఆమెకు ఎలాంటి ఆత్మనిగ్రహము అలవడలేదు. ప్రతిదానికి తారాస్థాయిలో మండిపడి చేతిలో ఏది ఉంటే అది ఇతరుల మీదకి విసిరేయటమో, నోటికి ఏది వస్తే అది అనేయటమూ చేసేది. ఆమెకు ఏ క్షణాన ఎవరి మీద కోపం వస్తుందోనని రాజు రాణి సైతము భయపడుతూ ప్రాణాలు అరచేత పట్టుకున్న వాళ్ళలాగా బాధపడుతూ ఉండేవాళ్ళు. మణిమంజరి యుక్త వయస్కురాలయ్యేసరికి ఆమె వివాహము మణికేత మహారాజుకు రెండందాల సమస్య అయి కూర్చున్నది. అంత కోపిష్టిదాన్ని ఎంత అందగత్తైనా చేసుకోవటానికి ఎవరూ ముందుకు రారన్నది ఒక సమస్య. తన అనంతరము ఆమె రాజ్యాన్ని పాలించటానికి పనికిరాదన్నది మరొక సమస్య. ఈ రెండు సమస్యలు ఒక్క దెబ్బతో పరిష్కరించాలంటే ఒక్కటే మార్గం. ఆమెను పెళ్లాడిన వాడికి రాజ్యాభిషేకం జరుగుతుందని ముందుగా ప్రకటించాలి. ఆమె కోసం కాకపోయినా రాజ్యం కోసమైనా ఆమెను పెళ్లాడటానికి రాజకుమారులు ముందుకు రావచ్చు. అలా అని ఎవరో అడ్డమైన వాణ్ణి తన రాజ్యానికి వారసుని చేయటము రాజుకు ఇష్టం లేదు. మణిమంజరిని పెళ్లాడేవాడు ఆమెను మార్చగలవాడు, రాజ్యభారాన్ని నిర్వహించగలవాడు కూడా అయి ఉండటం మంచిది. ఈ దృష్టితో మణికేత మహారాజు రెండు దేశాల రాజకుమారులను విజయుడు, జయుడు అనే వారిని మణిమంజరికి భర్తలుగా ఎన్నుకొని వారికి ఆహ్వానాలు పంపి పిలిపించుకున్నాడు. తర్వాత అతను విజయుణ్ణి పిలిచి ఏకాంతంతో అతనికి సంగతంతా చెప్పి, మా అమ్మాయిని పెళ్లాడేవాణ్ణి నా రాజ్యానికి వారసుడుగా ప్రకటించి నిర్ణయించాను. అయితే మా అమ్మాయికి పట్టరాని కోపం. ఆమెకు కారణం లేకుండా కూడా కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏం చేసినా చేయగలదు. అపర దుర్వాసుడు. అందుచేత ఆమెను పెళ్లాడవంటే రాజ్యలాభంతో పాటు గయ్యాలి భార్యతో వేగవలసిన నష్టం కూడా ఉంటుంది. లాభనష్టాలు బేరీజు వేసుకుని నీ నిర్ణయం చెప్పు అన్నాడు.
విజయుడు చిరాకు పడుతూ, వెంటనే ముహూర్తం పెట్టించక ఈ అనవసర ప్రసంగమంతా దేనికి అని దురుసుగా అన్నాడు. రాజు అతన్ని పంపించేసి జయుణ్ణి పిలిపించి అతనితో కూడా విజయుడితో చెప్పినట్లే చెప్పాడు. జయుడు శాంతంగా రాజు చెప్పినదంతా విని, మహారాజా, కోప స్వభావానికి మూల కారణము మనిషి బలహీనతే. అలాంటి వాళ్ళను చూసి నేను జాలిపడతాను, అర్థం చేసుకుంటాను. మణిమంజరిని పెళ్లాడటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. ఇద్దరితోనూ మాట్లాడిన మీదట మణిమంజరిని ఎవరికిస్తే బాగుంటుందో తెలిసిపోతుందనుకున్న మహారాజుకి ఏమీ తెలియలేదు. జయ విజయులలో వ్యత్యాసం తెలుస్తున్నది గాని వారిలో ఎవరికి పిల్లనివ్వటం వల్ల హెచ్చు లాభమో ఆయనకు తెలియరాలేదు. అందుచేత ఆయన తన మంత్రిని సలహా అడిగాడు. మంత్రి రాజు చెప్పిందంతా విని రాజు కోరినట్లు సలహా ఇయ్యకపోగా, మహారాజా, ఈ నిర్ణయం మీరే చేయటం మంచిది. మీ కుమార్తె క్షేమము రాజ్యక్షేమము మీకన్నా మరొకరికి బాగా తెలుస్తుందా అని తప్పించుకో చూశాడు. రాజు అయినంత మాత్రాన, తండ్రి అయినంత మాత్రాన సర్వజ్ఞుడవుతాడా? నేను నిర్ణయించలేకనే కదా మిమ్మల్ని సలహా అడుగుతున్నాను. అడిగినప్పుడు సలహా ఇవ్వటం మీ విధి. అయితే దాన్ని అమలు చేయటానికి చెయ్యకపోవటానికి బాధ్యుడు నేనే అన్నాడు మణికేతుడు. మంత్రి ఇక తప్పించుకోలేక, విజయుడిది దుడుకు స్వభావం. అమ్మాయి గారు అతన్ని ఒక్క క్షణం కూడా భరించలేకపోవచ్చు. జయుడు సాధు స్వభావము వినయము కలవాడు. అతని ప్రభావంతో అమ్మాయి గారు శాంతం అలవరుచుకోవచ్చు. జయుడికిచ్చి ఆమెను పెళ్లి చేయటమే మంచిదని నా ఊహ. తర్వాత మీ ఇష్టము అన్నాడు. మణిమంజరికి జయుడికి పెళ్లి జరిగింది. పెళ్లి అయిన తర్వాత మణిమంజరి స్వభావము మెరుగుపడకపోగా మరింత అన్యాయంగా తయారైంది. ఆమెకు జయుడు పొడంటే గిట్టుతున్నట్టు లేదు. ఆమె తన భర్తతో రోజూ పోట్లాడుతున్నది. జయుడు ఆమె పట్ల ఎంతో ఓర్పు వహిస్తున్నాడు. వారిద్దరికీ ఎప్పుడు సఖ్యత కుదిరితే అప్పుడు జయుడికి రాజ్యాభిషేకం చేద్దామనుకుంటున్న రాజు మంత్రితో, మీరిచ్చిన సలహా పూర్తిగా వికటించినట్లు కనబడుతున్నది. జయుడి మంచితనాన్ని అమ్మాయి చేతగానితనంగా భావిస్తున్నట్లున్నది. అతనికి ఎలా రాజ్యాభిషేకం చేయటము? భార్యను దారిలో పెట్టలేనివాడు దేశాన్ని ఎలా దారిలో పెడతాడని అందరూ అడగరా అన్నాడు. మంత్రి కొంచెం ఆలోచించి, మీరు ఈ విషయం నన్ను సలహా అడిగి ఉండవలసింది కాదు. నేను ఆ మాట సూచిస్తే మీరు విన్నారు కాదు. ఏ విషయం గాని ఒకరిని సలహా అడిగేటప్పుడు ఆ విషయంలో సలహా చెప్పేవాడికి ఏ విధమైన ప్రమేయము లేకుండా చూసి అడగాలి అన్నాడు. రాజు తన తప్పు గ్రహించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, మణికేతుడు తన మంత్రిని సలహా అడగటంలో చేసిన తప్పేమిటి? రాజు తనను సలహా అడిగి ఉండరాదని అనటంలో మంత్రి ఉద్దేశమేమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, మణికేతుడు మంత్రిని సలహా అడిగి ఉండరాదన్నది నిజం. రాజు మంత్రి నుంచి సలహా కోరినది రెండు సమస్యల పరిష్కారం గురించి. ఒక సమస్య రాకుమార్తెకు ఎవరు భర్తగా పనికి వస్తారన్నది. రెండవ సమస్య మణికేతుడి అనంతరము ఎవరు రాజ్యం చేయటానికి పనికి వస్తాడన్నది. నిజానికి ఈ రెండిటికి ఒకే వ్యక్తి పనికి రాకపోవచ్చు. కానీ మంత్రి తన స్వార్థం చూసుకుని రాజకుమార్తెకు భర్తగా పనికొచ్చేవాణ్ణి కాక తాను సులువుగా మంత్రి పదవి నిర్వర్తించడానికి అనుకూలుడైన రాజు కాగలవాడికి పేరును సూచించాడు. అదే మరొక తటస్థుడైతే రెండు సమస్యల పరిష్కారాన్ని సమదృష్టితో చూసి ఉండేవాడు. ఇక రాజు చేసిన తప్పేమిటంటే మంత్రిని సలహా అడగటం కూడా కాదు, ఆ సలహాని గుడ్డిగా అమలు చేయటం. మంత్రి సలహాను గుడ్డిగా అనుసరించి తన యోగక్షేమాలు ఆలోచించలేని రాజు చిక్కులో పడక తప్పదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు పశువుల కాపరి దానయ్య. దానయ్య అమాయకుడు. తన ఊర్లో బతుకు తెరువు లేక అతను రామ్నగరు వచ్చి రంగయ్య ఇంట పశువుల కాపరిగా చేరాడు. ఒకరోజు దానయ్య ఎడ్లను గాడికి కడుతూ ఉండగా రంగయ్య భార్య గౌరమ్మ అతనితో, బర్రె రాలేదు, దూడ అరుస్తున్నది, త్వరగా వెళ్ళి బర్రెని వెతికి తీసుకునిరా అన్నది. అప్పటికే చీకటి పడింది. ఉదయం ఎప్పుడో నాలుగు మూడు మెతుకులు తిన్న దానయ్యకు చాలా ఆకలిగా ఉన్నది. ఆ మాట గౌరమ్మకు చెప్పుకున్న లాభం ఉండదనుకుని అతను గొంగళి కప్పుకొని కర్ర తీసుకుని బయలుదేరాడు. ఎంత వెతికినా బర్రె కనపడలేదు. కాని అతని కాళ్ళు మాత్రము తెగ పీకాయి. అడుగు తీసి అడుగు వేయలేనంత నీరసం వచ్చేసింది. ఇంటికి వెళితే గౌరమ్మ తన ప్రాణాలు తోడేస్తుంది. అందుకని దానయ్య ఒక పాడుబడిన దేవాలయంలో ఒక మూల ఒదిగి పడుకున్నాడు. అర్ధరాత్రి దాటినాక ఇద్దరు దొంగలు అక్కడికి వచ్చి, ఈ నగలు మన వెంట ఉంచుకోవటం క్షేమం కాదు, దొంగతనం గురించి సద్దుమణిగిన తర్వాత తీసుకుని పోవచ్చు, అంతదాకా వీటిని ఇక్కడ దాచి ఉంచుదాము అనుకుని ఆ చీకట్లో ఒక మూల గుంట తవ్వి ఒక నగల మూటను అందులో పెట్టి మట్టిగప్పి వెళ్ళిపోయారు. ఆ నగల మూటను తీసుకుని పోయి గౌరమ్మకిస్తే బర్రె దొరకనందుకు చీవాట్లు తప్పుతాయనుకొని దానయ్య ఆ నగల మూటను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. బర్రె లేకుండా అర్ధరాత్రి వచ్చిన దానయ్యను చూసి మొదట గౌరమ్మ మండిపడినా అతను తెచ్చిన నగల మూటను చూసి పరమానందం చెందింది. ఆకలి మండిపోతున్నది, నాలుగు మెతుకులు పెట్టండి అమ్మగారు అన్నాడు దానయ్య. నీకోసం చూసి చూసి అన్నం కుక్కకు పెట్టేశాను, ఇప్పుడేమీ లేదు అంటూ గౌరమ్మ తలుపు వేసుకున్నది. నీరసంతోనూ నిరాశతోనూ దానయ్య కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి పశువుల కొట్టంలో పడుకున్నాడు. నిద్రపోతున్న భర్తను లేపి గౌరమ్మ నగల మూటను చూపించింది. మూట విప్పి నగల్ని చూడగానే రంగయ్యకు గుండె ఆగినంత పనైంది. ఇవి మామూలు నగలు కావు, మహారాజులు ధరించేవి. ఇవి మన దగ్గర ఉన్నట్లు తెలిస్తే మన ప్రాణాలు దక్కవు అన్నాడు రంగయ్య.
మనం తెలియనిస్తే కదా తెలిసేది అన్నది గౌరమ్మ. మనమే తెలియనియాలా ఏమిటి? దీన్ని తెచ్చిన దానయ్య పొరపాటున ఎవరితోనైనా వీటి మాట చెప్పినా మన కొంప కూలినట్టే అన్నాడు రంగయ్య. తెల్లవారిందాకా ఆ నగలు దక్కించుకునే ఉపాయం ఆలోచించిన గౌరమ్మ దానయ్యను లోపలికి పిలుచుకుని వచ్చి, దానయ్య, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా? మూటలో నగలున్నాయని అబద్ధం చెబుతావా అని అతని మీద మండిపడింది. అసలే అమాయకుడైన దానయ్య, నేను చూడలేదమ్మగారు, దొంగలు అనుకున్న మాటలు మాత్రం విన్నాను అన్నాడు దిగాలుపడి. ఇంకా నయం, వెంటనే చూసుకున్నాను గనక ఈ మూటలోనివి గులకరాళ్లని తెలిసిపోయింది. పూర్తిగా తెల్లవారకముందే ఈ గులకరాళ్ల మూటను ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడ పడేసిరా అంటూ గౌరమ్మ రాళ్ల మూటను దానయ్యకిచ్చింది. దానయ్య ఆ మూటను తీసుకుని పోయి పాడుబడిన దేవాలయంలో ఒక మూల పాతి పెట్టడం దొంగల కంటపడింది. వాళ్లకు అనుమానం వేసింది. వాళ్ళు దానయ్యను వెంబడించి అతను రంగయ్య ఇంట్లోకి వెళ్ళటం చూశారు. ఆ రాత్రి వాళ్ళు దేవాలయంలో మూటను తవ్వి చూసి అందులో గులకరాళ్లు ఉండటం చూశారు. ఈ లోపల చాటింపు జరిగింది. రాణిగారి నగలని దొంగలు ఎత్తుకుపోయారు. దొంగలను పట్టి ఇచ్చిన వారికి రాజుగారు వెయ్యి రూపాయలు బహుమానం ఇస్తారు అన్న చాటింపు విని రంగయ్య భయపడ్డాడు. ఎందుకండి భయం? మూటలో ఉన్నవి గులకరాళ్లేగా అంటూ గౌరమ్మ తన భర్తకు తాను పన్నిన యుక్తి చెప్పింది. నాలుగు రోజుల పాటు ఎవరి నోట విన్నా రాణిగారి నగల దొంగతనం మాటలే. ఆ తర్వాత క్రమంగా ఆ విషయం మరుగున పడింది. గౌరమ్మకు కాస్త ధైర్యం వచ్చింది. ఆమెకు నగలు పెట్టుకోవాలనే కోరిక పుట్టింది. రాత్రి అందరూ నిద్రపోయాక ఆమె నగలను ధరించి అద్దంలో తనను తాను చూసుకుని మురిసిపోసాగింది. ఇంట్లో ఎవరో మసులుతూ ఉన్నట్లు తోచి అనుమానం కలిగి దానయ్య లేచి వచ్చి తలుపు సందుల గుండా గౌరమ్మను ఆమె ధరించిన నగల్ని చూసి ఆశ్చర్యపోయి తననామె మోసం చేసింది కదా అనుకుని పశువుల పాకలోకి వెళ్ళి పడుకున్నాడు. కాని అతనికి నిద్ర పట్టలేదు. ఇంతలో దొంగలు వచ్చి బావా బావా అంటూ ఇంటి తలుపు తట్టారు. ఎవరు అన్నది గౌరమ్మ. నేనే గౌరమ్మ, గంగయ్యను అన్నాడు దొంగ. ఇంత రాత్రి వచ్చావేమిటన్నయ్యా అంటూ గౌరమ్మ తలుపు తీసింది. ఆమె బయట ఉన్న దొంగల్ని చూసి చప్పున తలుపు మూయబోయింది. కానీ ఇద్దరు దొంగలు తలుపు తోసుకుని వచ్చి గడియ పెట్టేసి గౌరమ్మను కట్టేశారు. గౌరమ్మ పెట్టిన కేకకు రంగయ్య లేచాడు. దొంగలు అతన్ని కూడా బంధించారు. వాళ్ళు గౌరమ్మ ఒంటి మీద నగలన్నీ తీసుకొని మరికొంత దోచుకునేటందుకు ఇల్లు సోదా చేస్తూ ఉండగా దానయ్య లేచి వచ్చి పరిస్థితి తెలుసుకుని ఇంటి వాకిలి బయట నుంచి గొళ్ళెం పెట్టి రాజభటులను లేపుకుని వచ్చి దొంగల్ని పట్టించాడు. రాజుగారి దర్బారులో విచారణ జరిగింది. జరిగిందంతా చెప్పిన దానయ్యకు వెయ్యి రూపాయలు బహుమతి ముట్టింది. దొంగ సొమ్ము దాచినందుకు రంగయ్యకు గౌరమ్మకు చిన్న కారాగార శిక్ష, దొంగలకు యావజ్జీవ శిక్ష పడింది. బహుమానం డబ్బుతో దానయ్య కొంత భూమి కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపాడు.
మరొక కథ. కథ పేరు నీళ్ల ప్రభావం. రచించిన వారు జి సాంబిరెడ్డి గారు. ఒక గ్రామంలో వీరయ్య అనే గజ ఈతగాడు ఉండేవాడు. ఈతలో వాడి ప్రావీణ్యానికి మెచ్చి ఎవరో జమీందారు ఇచ్చిన అద్భుతమైన కంచు విగ్రహం ఒకటి వాడి దగ్గర ఉండేది. అది విదేశాల నుంచి వచ్చిన అరుదైన విగ్రహం. అందుచేత డబ్బు పోసినా దొరికే సరుకు కాదు. ఒక సంవత్సరము వీరయ్య వసంతోత్సవాలు చూడటానికి రాజధానికి పోతూ తన విగ్రహాన్ని షావుకారు కృష్ణయ్య వద్దకు తీసుకుని పోయి తాను రాజధాని నుంచి తిరిగి వచ్చేదాకా దాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. అంత అందమైన విగ్రహము వీరయ్య వంటి పేదవాడి దగ్గర ఉండే కన్నా తన వంటి సంపన్నుడి వద్ద ఉంటే బాగుంటుందనుకొని కృష్ణయ్య దాన్ని తనకు అమ్మమన్నాడు. అది అమ్మేది కాదులేండి, నేను తిరిగి వచ్చే వరకు మీ దగ్గరే ఉంచండి చాలు అన్నాడు వీరయ్య. అతనికి సంబంధించినంతవరకు ఆ విగ్రహము తన ఈత నైపుణ్యానికి చిహ్నం. ఓరి, నీకెంత పొగర్రా, నీ విగ్రహం నా దగ్గరికి ఎలా రాదో చూస్తాను అనుకున్నాడు కృష్ణయ్య. ఆ విగ్రహాన్ని వీరయ్యకు తిరిగి ఇయ్యకూడదని అతను అప్పుడే అనుకున్నాడు. అతను ఆ విగ్రహం సహాయంతో అచ్చులు తయారు చేసి అలాంటిదే ఒక మట్టి బొమ్మ తయారు చేయించి దానికి ఇత్తడి పూత పూయించి వీరయ్య తిరిగి రాగానే దాన్ని ఇచ్చేశాడు. వీరయ్య దాన్ని ఇంటికి తీసుకుని పోయి దాని స్థానంలో ఉంచబోతూ మోసం జరిగినట్లు తెలుసుకున్నాడు. దాన్ని గూట్లో పెట్టేటప్పుడు ఓటి మూత మోగింది. అదీగాక దాన్ని గట్టిగా రుద్దితే పై పూత పోయి లోపల కుండ పెంకు బయటపడింది. వెంటనే వీరయ్య విగ్రహాన్ని తీసుకుని కృష్ణయ్య వద్దకు పోయి, నా అసలు విగ్రహం దాచుకుని ఈ మట్టి బొమ్మ ఇస్తావా? ఏం పనయ్యా ఇది? పెద్ద మనిషి చేయవలసిన పనైనా? డబ్బుకు దొరకలేదని దాన్ని కాజేస్తావా? నా విగ్రహం నాకు ఇచ్చేయి, లేకపోతే పది మందిలో నీ సంగతి బయట పెడతాను అన్నాడు. నాకేం తెలీదు, నీ విగ్రహమే నీకిచ్చాను. మా బావి నీళ్లతో కడిగిన కారణం చేత నీ కంచు కాస్త మట్టిగా మారిందేమో. నీటి ప్రభావం అలాంటిది, దానికి ఎవరేం చేస్తారు అన్నాడు కృష్ణయ్య. వీరయ్య చేసేది లేక ఊరుకున్నాడు. కాని సమయం వస్తే కృష్ణయ్యకు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున షావుకారు కృష్ణయ్య భార్య ఊరి చివరన ఉన్న మంచినీటి బావిలో ఇత్తడి కడవతో నీరు తోడుతూ ఉండగా చేద తాడు తెగి కడవ బావిలో పడిపోయింది. ఆ బావి చాలా లోతు. ఊరికంతకు అది ఒక్కటే మంచినీటి బావి. దానిలో దిగి కడవ తీయగలిగిన వాడు వీరయ్య ఒక్కడే. వీరయ్యను అడగటం ఇష్టం లేకపోయినా తప్పనిసరి కావటం చేత మంచినీళ్ల బావి నుంచి తన ఇత్తడి కడవ తీసిపెట్టమని కృష్ణయ్య వీరయ్యను బ్రతిమలాడాడు. దానికేం భాగ్యం షావుకారు గారు, నన్ను అంతగా బతిమలాడాలా? రేపు ఉదయము మీ కడవ తప్పకుండా తీసిపెడతాను అన్నాడు వీరయ్య.
ఆ రోజు అర్ధరాత్రి దాటగానే వీరయ్య ఒక మట్టి కడవ తీసుకుని బావి వద్దకు వెళ్ళి బావిలోకి దిగి ఇత్తడి కడవ పైకి తీసి దానికి కట్టి ఉన్న తాడు ముక్కలు తీసి మట్టి కడవకు తగిలించి మట్టి కడవను బావిలో వదిలి ఇత్తడి కడవను ఒక రహస్య ప్రదేశంలో దాచి ఇంటికి వెళ్ళి పడుకుని నిద్రపోయాడు. మర్నాడు ఉదయము షావుకారు చూస్తూ ఉండగా వీరయ్య బావిలోకి దిగి నీటిలో మునిగి మట్టి కడవ పైకి తెచ్చాడు. అది చూసి షావుకారు తెల్లబోయాడు. అది మన గ్రామం వాళ్ళదే, ఇంకెవరిదో అయి ఉంటుంది. ఇంకొక్కసారి మునిగి చూడు వీరయ్య అని బ్రతిమలాడాడు. వీరయ్య మునిగి చాలాసేపటికి పైకి వచ్చి, బావిలో ఈ మట్టి కడవ తప్ప ఇంకో కడవ లేదు. షావుకారు గారు, నీటి ప్రభావం వలన మీ ఇత్తడి కడవ మట్టి కడవ అయిందేమో, నీళ్ల ప్రభావం మీకు తెలుసు కదా అనేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అయినా ఆశ తీరక కృష్ణయ్య డబ్బులిచ్చి ఇద్దరు మనుషుల్ని పెట్టి బావిలో నీరంతా తోడించాడు. బావిలో కుండ పెంకులు తప్ప మరేమీ కనిపించలేదు. ఆ రోజు మంచినీరు లేకుండా చేసినందుకు గ్రామస్తులంతా కృష్ణయ్యను నానా మాటలన్నారు. ఆ రాత్రి రహస్యంగా కృష్ణయ్య వీరయ్య ఇంటికి వెళ్ళి తాను మోసం చేశానని ఒప్పుకొని చెంపలు వాయించుకొని వీరయ్య విగ్రహం వీరయ్యకిచ్చి తన ఇత్తడి కడవ తాను తెచ్చుకున్నాడు. మరొక కథ. కథ పేరు అత్తవారింట్లో అల్లుడు. ఒక గ్రామంలో చిన్నమ్మ అనే ఆమెకు చిన్నయ్య అనే కొడుకు ఉండేవాడు. ఆమె వాడికి చిట్టమ్మనిచ్చి పెళ్లి చేసింది. చిన్నయ్యకు మొదటి నుంచి పెళ్ళాం మీద అమితమైన మోజు ఏర్పడింది. అయినా వ్యవసాయం చేసుకుంటూ తల్లిని ఇంటిని కనిపెట్టుకుని ఉండేవాడు చిన్నయ్య. ఒకసారి పుట్టింట ఏదో అక్కరైతే చిట్టమ్మ వెళ్ళింది. భార్యను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేని చిన్నయ్య అక్కర తీరగానే భార్యను తీసుకుని రావటానికి మర్నాడే తాను కూడా అత్తవారింటికి వెళ్ళాడు. అల్లుడికి అత్తవారింట్లో అందరూ బ్రహ్మరథం పట్టి అడుగడుగునా ఆదరం చూపారు. చిన్నయ్య తాను వచ్చిన పని మర్చిపోయి స్వర్గంలో ఉన్నాననుకున్నాడు. చిట్టమ్మ పుట్టింట అక్కర ముగిసిన మర్నాటి నుంచి భర్త తనను ప్రయాణం కమ్మంటాడని అనుకున్నది. కానీ చిన్నయ్య అలాంటి ప్రయత్నం ఏమీ చేయకపోయేసరికి పుట్టింట మరికొంతకాలం ఉండటం ఏ ఆడపిల్లకైనా సంతోషమే గనక మాట్లాడకుండా ఊరుకున్నది. నెల రోజులు గడిచినా చిన్నయ్య కదిలే ధోరణిలో లేడు. క్రమంగా అతని మామగారిలోనూ బావమరుదుల్లోనూ మార్పు వచ్చింది. వాళ్ళు చేతికి నీళ్లు ఇవ్వటం మానేసి నూతి చూపించారు. ఇలాంటి మార్పులను చిన్నయ్య గమనించలేదు, గమనించినా పట్టించుకోలేదు. ఒకరోజు మామగారు పొలం పోతూ చిన్నయ్యను తమ పొలం చూడరమ్మని పిలుచుకుని పోయాడు. అక్కడ ధాన్యం కొలుస్తున్నారు. ధాన్యం కొలిసే చోట పెద్ద బావమరిది ఉన్నాడు. అతను తనను చూసి చిరునవ్వైనా నవ్వనందుకు చిన్నయ్య చిన్నబోయాడు. బావమరిది ధాన్యం లెక్కలు తండ్రికి అప్పగించి ఇంటికి పోతున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత మామగారు ఇప్పుడే వస్తానని చెప్పి ఎటో వెళ్ళాడు.
బాధ్యత తన మీద పడేసరికి చిన్నయ్య ధాన్యాన్ని కాటా వేయించి బండెక్కించి ఇంటికి తెచ్చాడు. అయ్యో, ఎంత పని జరిగింది! ధాన్యము ఇంటికి తేవటానికి కాదు, పట్నంలో అమ్మటానికి అని మామగారు అనేసరికి చేసేది లేక చిన్నయ్య పట్నం వెళ్ళి ధాన్యం మంచి ధరకే అమ్మి మూడు రోజులకు తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ మూడు రోజులు శ్రమ జాస్తి అయి భోజనం సరిగ్గా లేక శరీరం అంతా నలగగొట్టినట్లు ఉండటం చేత చిన్నయ్య వేడి నీళ్లు పోసుకొని భోజనం చేసి సుఖంగా పడుకుందామని ఆశపడ్డాడు. కానీ ఇంటికి వచ్చేసరికి తలుపుకు తాళం పెట్టి ఉన్నది. పక్కింటి కామమ్మను అడిగితే చిట్టమ్మతో సహా అందరూ పొరుగురు వెళ్లారని, అక్కడ ఏదో వీధి నాటకం ఉన్నదని చెప్పింది. చేసేది లేక చిన్నయ్య తెల్లవార్లు చలిగాలిలో బాధపడుతూ వీధి అరుగు మీదే పడుకున్నాడు. తెల్లవారుతూనే పొరుగురు నుంచి బండిలో అందరూ తిరిగి వచ్చారు. వారి వెంట చిట్టెమ్మ అక్కాబావ కూడా వచ్చారు. అయితే వచ్చిన వాళ్ళు చిన్నయ్యను పలకరించనైనా లేదు. అతని తోడల్లుడికి మర్యాదలన్నీ జరుగుతున్నాయి. ఇది చూసి అసలే రాత్రంతా నిద్ర లేకుండా అవస్థపడిన చిన్నయ్యకు కోపం వచ్చింది. చిన్నయ్య స్నానం చేద్దామని వేడి నీళ్లు తోడుకుంటుంటే చిన్న బావుమరిది రుసరుసలాడుతూ అక్కడికి వచ్చి వేడి నీళ్లు కాచినది చిన్నయ్య తోడల్లుడికని కోపంగా చెప్పాడు. భోజనాల దగ్గర కూడా చిన్నయ్యకు పచ్చడి మెతుకులు, అతని తోడల్లుడికి పిండి వంటలు లభించాయి. చిన్నయ్యకు ఒళ్ళు మండిపోయింది. అతని గదిలోకి విసురుగా వచ్చి చిట్టమ్మతో, ఆయనేనా అల్లుడు, నేను కానా? మీ వాళ్ళు నన్ను ఇంత అవమానం చేస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని నాలుగు దులిపేశాడు. చిట్టెమ్మ నిదానంగా అతనితో, మీరు వచ్చినప్పుడు నన్ను తీసుకుని పోవటానికి వచ్చారని మా వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు చేసే మర్యాదలకు మురిసి ఇల్లరికం ఉండిపోతారని అనుకోలేదు. మూడు రోజులుండే అల్లుడికి ముచ్చట్లు అచ్చట్లు గాని నెలలు తరబడి ఎవరు మర్యాదలు జరపగలరు? మీరు నన్ను ఏలుకుంటారని నన్నిచ్చి పెళ్లి చేశారు గాని మిమ్మల్ని నన్ను ఏలటానికి కాదు గదా. మీ బావమరుదులు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో మా వదన్లు నన్ను అలాగే చూస్తున్నారు. నేనెవరితో చెప్పుకోను? చేయించుకున్న మర్యాదలు చాలు, మన ఇంటికి పోదాం పదండి అన్నది. చిన్నయ్య పొరపాటు తనదేనని తెలుసుకుని భార్యతో సహా ఇంటికి ప్రయాణమైనాడు. మరొక చిన్న కథ. కథ పేరు తిరిగి వచ్చిన హారం. కథను రచించిన వారు బొమ్మిడి అచ్చారావు గారు. రామయ్య, రంగయ్య అన్నదమ్ములు. తండ్రి ఇల్లు పంచుకుని వేరువేరు వాటాలలో ఉంటున్నారు. రామయ్య భార్య జానకమ్మ చాలా యోగ్యురాలు. రంగయ్య భార్య కామాక్షి అందుకు పూర్తిగా వ్యతిరేకం. తన తోటికోడలి కుటుంబం పచ్చగా ఉండటం చూసి కామాక్షి ఓర్చలేకపోయేది.
కొంతకాలానికి జానకమ్మ తన పొదుపుతో డబ్బు వెనక వేసుకుని చంద్రహారం చేయించుకున్నది. అది చూసినప్పటి నుంచి కామాక్షికి నిద్ర పట్టలేదు. ఒకరోజు ఆమె జానకమ్మతో, అక్క, నీ హారం ఒకసారి అరువిస్తావా? అటువంటిదే చేయించుకోవాలని మనసయింది అన్నది. జానకమ్మ వెంటనే తన హారం తెచ్చి తోడికోడలికి ఇచ్చింది. ఎన్ని రోజులు గడిచినా కామాక్షి జానకమ్మకు ఆమె హారం తిరిగి ఇవ్వలేదు. జానకమ్మ కొన్నాళ్ళు ఓపిక పట్టి ఒకరోజు కామాక్షిని తన నగ గురించి అడిగింది. ఏం హారం? నాకు పెట్టెడు నగలుండగా నీ నగే కావలసి వచ్చిందా? ఎవరన్నా నమ్మే మాటేనా? మమ్మల్ని నలుగురిలో అల్లరి చేద్దామనుకుంటున్నావా? పద పద అని కామాక్షి దౌర్జన్యంగా మాట్లాడింది. జానకమ్మకి కళ్ళనీళ్ల పర్యంతమైంది. హారం కాజేసింది కాక తనను అవమానించినందుకు చాలా బాధపడి మారు మాట్లాడకుండా జానకమ్మ తన ఇంట్లోకి వచ్చేసింది. ఆమె ఈ విషయం తన భర్తతో చెబితే అతను తేలిగ్గా తీసుకుని, పోనిద్దు, పరాయి వాళ్ళు కాదు కదా అనేశాడు. ఇలా ఉండగా ఒకరోజు జానకమ్మ కూతురు పుట్టింటికి వచ్చి తన తల్లికి జరిగిన అన్యాయం గురించి వినది. తన తల్లికి జరిగిన అవమానానికి ప్రతిక్రియ చేయాలని నిశ్చయించుకున్నది. కామాక్షి తనను చూడటానికి ఎలాగూ వస్తుంది, అప్పుడేం చేయాలో ఆమె తన తల్లికి చెప్పింది. కామాక్షి తన బావగారి కూతుర్ని చూడటానికి రానే వచ్చింది. ఆమె తమ వాటాలో అడుగుపెట్టడము జానకమ్మ కూతురు చూసి కూడా చూడనట్లుగా తల్లితో, అమ్మా, నువ్వు ఏదో చంద్రహారం చేయించుకున్నావని విన్నాను, నాకు చూపించనే లేదే అన్నది. కామాక్షి ఆగిపోయి ఆ మాటలు వినసాగింది. అది చేయించుకున్న నగ కాదమ్మా, ఎవరో మీ నాన్నకు అమ్మ చూపితే అది చౌకగా వస్తుందని కొనేశాను. ఆ తర్వాత తెలిసింది అది దొంగ సొమ్మని. అయితే అదృష్టవశాన దాన్ని వదిలించేసుకున్నానులే అన్నది జానకమ్మ తన కూతురితో. అదెలాగా అని కూతురు ఆశ్చర్యంగా అడిగింది జానకమ్మను. దాన్ని మీ పిన్నికి అరువిచ్చాను. మీ పిన్ని దాన్ని తన దగ్గరే ఉంచేసుకున్నది. ఇంతలో అది దొంగ సరుకని తెలిసింది. అందుకే మీ పిన్ని నగ తీసుకోలేదని అబద్ధమాడినా మాట్లాడకుండా ఊరుకున్నాను. నేడో రేపో రక్షక భటులు సోదాకు రాకపోరు. మన దగ్గర నగలేదుగా, మనకేం భయం? సరుకు ఎవరి దగ్గరైతే దొరుకుతుందో వాళ్ళనే పట్టుకుని పోయి నిజం చెప్పించడానికి చిత్రహింసలు పెడతారు అన్నది జానకమ్మ. ఈ మాటలు విన్న కామాక్షికి కాళ్ళు వణికిపోయాయి. ఆమె లోపలికి రాకుండానే తమ వాటాలోకి వెళ్ళిపోయింది. తెల్లవారేసరికి చంద్రహారము జానకమ్మ ఇంట్లో పడి ఉన్నది. తమ పథకం పారినందుకు తల్లి కూతుళ్ళు సంతోషించారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.